ఇక్కడున్న మీ అందరికీ వేదిక మీద కూర్చున్న మాకెంత బాధ ఉందో, అయ్యో కేసీఆర్ గారు లేరు, అయ్యో పేద ప్రజల సంక్షేమం ఆగిపోయింది, అయ్యో మన ప్రభుత్వం పోయినాక కరెంటు పోతాంది, మంచినీళ్ళు చక్కగా వస్తలేవు, మళ్ళా వాటర్ ట్యాంకర్లు తిరిగే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం పోయినాక మనం ఇదివరకు పెట్టిన మంచి మంచి కార్యక్రమాలన్నీ బంద్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనే బాధ మీకెంత ఉందో మాకంతే ఉంది. నిజంగానే కేసీఆర్ తిరిగి రావాలి అని మీరు అనుకుంటే, కేసీఆర్ గారు మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు రావాలి అని మీరందరూ అనుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో మాకొక పది పన్నెండు సీట్లు ఇవ్వండి, మళ్ళీ సంవత్సరం లోపలనే రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారే శాసించే పరిస్థితి తిరిగి వస్తుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగా టీఆర్ఎస్ కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలు మీరు కనుక కష్టపడితే వరంగల్లో గులాబీ జెండా ఎగరడాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఇక్కడున్న మీ అందరికీ వేదిక మీద కూర్చున్న మాకెంత బాధ ఉందో, అయ్యో కేసీఆర్ గారు లేరు, అయ్యో పేద ప్రజల సంక్షేమం ఆగిపోయింది, అయ్యో మన ప్రభుత్వం పోయినాక కరెంటు పోతాంది, మంచినీళ్ళు చక్కగా వస్తలేవు, మళ్ళా వాటర్ ట్యాంకర్లు తిరిగే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం పోయినాక మనం ఇదివరకు పెట్టిన మంచి మంచి కార్యక్రమాలన్నీ బంద్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనే బాధ మీకెంత ఉందో మాకంతే ఉంది. నిజంగానే కేసీఆర్ తిరిగి రావాలి అని మీరు అనుకుంటే, కేసీఆర్ గారు మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు రావాలి అని మీరందరూ అనుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో మాకొక పది పన్నెండు సీట్లు ఇవ్వండి, మళ్ళీ సంవత్సరం లోపలనే రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారే శాసించే పరిస్థితి తిరిగి వస్తుందనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగా టీఆర్ఎస్ కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలు మీరు కనుక కష్టపడితే వరంగల్లో గులాబీ జెండా ఎగరడాన్ని ఎవరు కూడా ఆపలేరు.